సంగం మండలం దువ్వూరు గ్రామంలో tdp నాయకులు ఆనం రంగా మయూర్ రెడ్డి స్థానిక tdp నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఇంటింటికి తిరిగి ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేస్తూ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. tdp ప్రవేశపెట్టబోయే సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ tdp పార్టీని గెలిపించుకోవడం సమాజంలో ఎంతో అవసరమని ప్రజలు చెబుతున్నారని అన్నారు. గ్రామాల్లోని ఎస్సీ కాలనీలలో వైసీపీ ప్రభుత్వం కనీసం మౌలిక వసతులు కూడా కల్పించలేదని విమర్శించారు. ఆనం రామనారాయణ రెడ్డి గతంలో మంత్రిగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి కనపడుతోందని పేర్కొన్నారు.
దువ్వూరు గ్రామంలో ప్రచార నిమిత్తం ఇక్కడికి రావటం కూడా జరిగింది. ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ అందరికీ తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ చేయమని మేము అడుగుతుండగా వాళ్ళే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మేము ఈసారి గెలిపించుకుంటాం, తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం ఈరోజు సమాజంలో చాలా అవసరం అని చెప్పి వాళ్ళే చెప్పారు, వాళ్ళే చెప్తూ ఉన్నారు. ఈరోజు చూసినట్లయితే గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు పడుతున్నటువంటి బాధలు, నరకయాతన, వీళ్ళని ఎవరు పట్టించుకోకపోవటం, ముఖ్యంగా ఇటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో ఏమాత్రం కూడా అభివృద్ధి కూడా జరగకుండా కుంటుపడిపోయి కనీసం మౌలిక వసతులు సైతం, ముఖ్యంగా ఇటువంటి హరిజన వాళ్ళు, గిరిజన వాళ్ళు అయితే లోపల మౌలిక వసతులు కూడా లేకపోవటం నిజంగా చాలా దారుణమైన విషయం. సాయంత్రం అయితే మేము క్యాం క్యాంపెయినింగ్కి వస్తుంటేనే ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లేక మేమే లైట్లు తెచ్చుకోవాల్సి తీసుకొని రావాల్సినటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరినీ చూస్తూ ఉంటే జాలేస్తుంది. వాళ్ళు కూడా మార్పు కోరుకుంటూ ఉన్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీని ఓటు వేసి, గతంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరికి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే అభివృద్ధి పదం పరుగులు పెట్టిందో, మరి అదే విధంగా రాబోయేటటువంటి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆనం రామనారాయణ రెడ్డి గారికే మళ్ళీ తిరిగి ఓటు వేసి మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని అందరు కూడా మాట ఇవ్వటం, మరి అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని కేంద్రం నుంచి కూడా నిధులు అవసరం కాబట్టి అభివృద్ధి చేసేదానికి, ఆ పని చేసేదానికి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తుపైన ఓటు వేసి, రామనారాయణ గారిని సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని అందరూ చెప్పడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. జై తెలుగుదేశం.